మాట్లాడద్దు ఎవరు.
జై శ్రీరామ్. నా పేరు శ్రీనివాసానంద సరస్వతి, ఆనందాశ్రమ పీఠాధిపతిగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులుగా సేవ చేస్తున్నాం. కోట్లాది మంది హిందూ మనోభావాలు గాయపరిచే విధంగా ప్రముఖ దర్శకులు రాజమౌళి గారు చాలా బాధాకరంగా మాట్లాడారు. హిందూ సమాజం ఇలాంటి మాటల్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు, జీర్ణించుకోలేకపోతున్నాం. ఏ హిందూ దేవీ దేవతల్ని మీ సినిమాలో చూపించి, బాహుబలి లాంటి సినిమాల్లో శివలింగాన్ని మీదకి ఎత్తుకొని ఆ దృశ్యాన్ని చూపించి హిందువుల సెంటిమెంట్ని మీరు ఏదైతే ఆ ఉన్నతంగా తీసుకువచ్చారో, అలాగే చాలా మీ సినిమాల్లో హిందూ పాత్రల్ని, దేవుళ్ళ పాత్రల్ని గొప్పగా చూపించి ఈరోజు హిందువులందరూ కూడా మీకు కోట్ల రూపాయలు మీకు ఐశ్వర్యం ఇచ్చేటట్టుగా చేశారు. హిందువులందరినీ కూడా ప్రభావితం చేసేటట్లుగా కొన్ని కోట్ల మందిని అంతర్జాతీయ దర్శకులుగా ఉండి ప్రభావితం చేసే వ్యక్తిగా మీరు ఈరోజు ఆదరాభిమానాలు ఇంతగా వచ్చాయంటే కేవలం మీరు హిందూ దేవీ దేవతల సినిమాలు తీయడం వలన, గొప్పగా చూపించడం వలన. ఇలాంటి వ్యక్తి మీరు హిందువుల మీద, రాముడి మీద నమ్మకం లేదు, దేవుడి మీద నమ్మకం లేదు, రాముడు దేవుడే కాదు, ఆయన మౌనంగా ఉంటాడు, ఆయన పనికిరాడు, ఏమిటండి ఈ మాటలు? ఖచ్చితంగా మీ వెనకాతలు ఏ కుట్రలు ఉన్నాయా? అంతర్జాతీయ స్థాయిలో మా హిందూ సమాజాన్ని కించపరిచే రీతిగా, మా హిందూ దేవీ దేవతల్ని తొగ్గనాడి తక్కువగా చూపించే విధంగా అంతర్జాతీయ స్థాయిలో మీకు ఎవరైనా ప్యాకేజీలు ఇస్తున్నారా? దీని వెనక ఎవరైనా దుష్టశక్తులు ఉన్నాయా? మాకు అనేక అనుమానాలు వస్తున్నాయి. నిజంగా మీరు ఏదో తెలుసో తెలియకో ఒక ఒత్తిడికి గురి అయ్యి నేను మాట్లాడానంటే కనీసం మీరు ఖండించి ఉండాలి, 2 రోజుల్లో ఖండించి ఉండాలి. అదేమీ లేదు, పశ్చాత్తాపం మీలో లేదు, పరివర్తన లేదు. ఖచ్చితంగా మీరు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పకపోతే ఖచ్చితంగా మీ సినిమాలన్నీ కూడా బ్యాన్ చేస్తాం. ఏ సినిమాలు హిందువులు ఎవరు కూడా వెళ్ళరు. మా రాముణ్ణి, మా కృష్ణుణ్ణి గతంలో ఎన్టీ రామారావు గారు కానీ ఎంతోమంది నటులు కానీ ఎంతో గొప్పగా చూపించారు. ఎంతోమంది దర్శకులు కూడా ఎంతో చక్కగా దేవీ దేవతల పాత్రలు చూపించి ఎవరెలాంట ఆ వివాదాస్పద మాటలు మాట్లాడలే. మాకు దేవుడి విశ్వాసం లేదని చెప్పలే. నిజంగా మీకు విశ్వాసం లేకపోతే ఆ సినిమాలు తీయడం మానేయండి. ఎవరు తీయమంటున్నాడు మిమ్మల్ని? మా దేవుళ్ళు, మా దైవాలకు సంబంధించిన సినిమాల మీద మీకు దేవుళ్ళ మీద పాత్రల మీద విశ్వాసం లేనప్పుడు సినిమాలు తీయండి, మానేయండి, మీరు వేరే సినిమాలు తీసుకోండి. ఖచ్చితంగా మీరు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. మీ మీద మాకు ఎంతో గౌరవం, ప్రేమతో మేము చెప్తున్నాం. మీరు క్షమాపణ చెప్పండి. లేదంటే మాత్రం హిందూ సమాజం ఖచ్చితంగా దీన్ని ఏ స్థాయికైనా తీసుకొని వెళ్ళి, గతంలో ఏదైతే బాలీవుడ్ సినిమాల్లో కొంతమంది సల్మాన్ ఖాన్ లాంటి వాళ్ళు వివాదాస్పద మాటలు మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏ విధంగా బాయ్కట్ చేశారో ఖచ్చితంగా మీ సినిమాలు కూడా బాయ్కట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు కనువిప్పు కలిగి పరివర్తనతో.
Sir, good evening sir.
Good evening, నమస్తే అండి.
సార్ మాట్లాడండి సార్, ఇది అయిపోయింది.
అయ్యో.
రికార్డ్ చేస్తున్నాం.
సివిఆర్ ప్రేక్షకులకు, మేనేజ్మెంట్కి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు rajamouli గారు ఆయన ప్రముఖ దర్శక నిర్మాత, ఆయన హనుమంతుడి మీద మరి చేశారు, విమర్శలు చేశారని చెప్పి మీడియాలో విపరీతంగా వస్తుంది, అనేక డిబేట్స్ కూడా అవుతూ ఉన్నాయి. అయితే ఏంటంటే వారు చేసింది ఒక చిన్న క్లిప్పింగ్ మాత్రం చాలా చోట్ల వస్తుంది. ముందేమన్నారో వెనకేమన్నారో అది ఏమాత్రం కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియోస్ మేము చూడడం తారసపడలేదు. అయితే ఎక్కడి వరకు అన్నారో అక్కడి వరకు దాని విషయంలో మనం కొంచెం అనాలిసిస్ చేసుకున్నట్లయితే అనేక విషయాలు మనకి ఇక్కడ మనం చర్చించవలసిన అవసరం ఉంటుంది. వారు మాట్లాడిన దాంట్లో ఏంటంటే వారి ఫాదరు, వారి నాన్నగారు మన వెనకాల హనుమంతుడు ఉన్నారు కాబట్టి మనం అంతా కూడా జయం జరుగుతుంది అనేది వారి యొక్క భావ ప్రకటన వారి తండ్రి గారు చేయటం. మరి ఇక్కడ సాంకేతికంగా వారికి వచ్చిన ఇబ్బందుల వల్ల మరి దాన్ని తీసుకొచ్చి హనుమంతుడు దానికి కారణం అన్నట్టుగా వారు మాట్లాడడం, ఇది చాలామంది మనోభావాల్ని దెబ్బతీసిన మాట వాస్తవం. వారు చెప్పారు, నేను దేవుణ్ణి నమ్మను అని అనుకున్న అంతగా నమ్మను అన్నారు. అంటే ఎంతవరకు నమ్ముతారనేది మనం ఆలోచించినట్లయితే కేవలం ఏంటంటే దేవుణ్ణి తమ వ్యాపారానికి, తమ బిజినెస్కి అనుగుణంగా ఉండే వరకు కూడా దేవుణ్ణి ఎన్ని రకాల వినియోగించుకోవాలో అన్ని రకాల వినియోగించుకుంటారనేది స్పష్టమవుతోంది. అందులో ముఖ్యంగా రాముడు అంటే నాకు రాముడు, రామాయణం, భారతం అంటే చాలా ఇష్టం అని కూడా కొన్ని సందర్భాల్లో ఆయన అన్నవి కూడా విన్నాం మనం. మరి అందులో మహేష్ బాబుని రాముడిగా ఆ ఫొటోస్ కూడా తీసి నేను చాలా ఆనందపడ్డానని కూడా వారు చెప్పారు. అంటే ఎక్కడి వరకు వారికి నమ్మకం అంటే వారి చలనచిత్రంలో ఆ పాత్రని ధరింపజేసి ఆ పాత్రల ద్వారా వారు కావలసిన ధనార్జన చేసుకోవటం వరకు వారికి ఆ నమ్మకం ఉంటుంది తప్ప కానీ వారు నాస్తికులైతే తప్పనిసరిగా వారి యొక్క నాస్తికత్వాన్ని అందరం కూడా గౌరవిస్తాం, దాంట్లో సందేహం లేదు. కానీ వారు కూడా ఆస్తిక భావాల్ని నమ్మకపోయినా ఆస్తికుల్ని, ఆస్తిక భావాల్ని గౌరవించవలసిన బాధ్యత ఉంది. ముఖ్యంగా వారి తండ్రి గారిని గౌరవించవలసిన బాధ్యత ఉంది. అక్కడ వారు ఏంటంటే వారి తండ్రి గారు అన్నమాటని వెక్కిరించినట్టు.
తండ్రి గారిని వెక్కిరించినట్టుగానే మనం దీన్ని భావించవలసి వస్తుంది. ఆయన హనుమంతుడి మీద వారికి అచంచలమైన విశ్వాసం, వారి తండ్రి గారికి. ఆ విశ్వాసాన్ని వారు గౌరవించవలసి ఉండే. అది గౌరవించడం అంటే తండ్రిని గౌరవించడమే అవుతుంది. కానీ అక్కడ అట్లా చేయలే. అయితే మనం చూసినట్లయితే ఆయనకి ఏ విషయాన్నైనా మాట్లాడడానికి పూర్తి వాక్ స్వాతంత్రం ఉంది. మనకి ఆర్టికల్స్ రాజ్యాంగ ప్రకారం 19 క్లాజ్ 1A ప్రకారం వారికి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది. అయితే ఏంటంటే దానికి ఎక్కడి వరకు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి? ఆర్టికల్ 19 క్లాస్ 2 ఖచ్చితంగా రిస్ట్రిక్షన్స్ ఇచ్చింది. నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, మాట్లాడితే దానికి ఏ రకంగా పరువు నష్టం అవుతుందో, ఏ రకంగా రాజ్యాంగ ఉల్లంఘన అవుతుందో, ఏ రకంగా నువ్వు లా అండ్ ఆర్డర్ని ఉల్లంఘించిన వాడు అవుతావు, ఏ రకంగా సమాజానికి హాని కలిగించిన వాడు అవుతావు, వీటన్నిటికీ విరుద్ధంగా నువ్వు వ్యవహరించకూడదు, నీ యొక్క మాట, నీ యొక్క తీరు అనేది స్పష్టంగా ఆర్టికల్ 19 క్లాస్ 2లో మనకి ఆ రిస్ట్రిక్షన్స్ ఇచ్చింది. సో మాట్లాడేప్పుడు ఏంటంటే ఏదో మాట్లాడేస్తున్నాం గొప్పగా చప్పట్లు కొట్టేస్తున్నారు కదా అనే భావనతో ఇష్టారాజ్యం కింద మాట్లాడడం బాగా అలవాటైపోయింది. మీరు చూడండి, ఆ మధ్యకాలంలో మరొక దర్శకుడు, ఆయన చాలా వారంటే మన గౌరవం, ఎందుకంటే మంచి మంచి చలనచిత్రాలు తీశారు, వారంటే కూడా గౌరవం. ఉన్నట్టుండి మరి ఏం పూనకం పూనిందో తెలియదు కానీ ఆయనకి ఉన్నట్టుండి ఏదో ఒక యతిని ఒక ఏ రకంగా కూడా వీళ్ళకి సాఫ్ట్ కార్నర్స్ అనమాట. యతుల్ని దూషించడం అనేది హిందూ ధర్మంలో పుట్టి పెరిగి హిందూ ధర్మం వేసిన మెతుకులు తింటూ ఆ హిందూ ధర్మాన్ని దూషించడం అనేది ఒక స్టైల్ అనమాట వీళ్ళకి. అందులో ప్రధానంగా ఏంటంటే ఒక యతిని దూషించడం అంటే మన దేవుణ్ణి దూషించడమే. చిన్నజీయర్ స్వామి వారిని చాలా దుర్భాషలాడాడు. అసలు అప్పుడే అసలు యాక్చువల్గా మేము వారిని చట్టపరంగా పగలగొట్టాలనే నిర్ణయం చేసుకున్నాం. కానీ ఎందుకునో తర్వాత తర్వాత కారణాల్లో మరి అది కొంత కనుమరుగయ్యింది. ఆ సందర్భం అనేక సందర్భాలు వచ్చి పడిపోవడంతో అది ముందుకు వెళ్ళలేదు. ఇప్పటికీ ఆ వీడియో తిరుగుతూనే ఉంటుంది. అంటే ఒళ్ళు పొగరు అన్నమాట వీళ్ళకి, కండకావరం. ఇప్పుడు చూడండి, ఆ దాంతో ఏంటి లక్షల కోట్ల రూపాయలు వచ్చి పడిపోతున్నాయి వీళ్ళకి. దీంతో ఏంటి ఒక్కొక్క హీరోలకి కూడా వీళ్ళు వందల కోట్లు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు. దీంతో ఏంటంటే సామాన్య మానవులు అనే వాళ్ళు వీళ్ళ కళ్ళు కనపడతారు. ఇటువంటి పొజిషన్స్లో ఏమవుతుందంటే వాళ్ళు నోరు ఇష్టం వచ్చినట్టు వాచాలత్వంతో దుర్భాషలాడతారు, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. లేదా చిన్నజీయర్ స్వామి వారిని అంత స్థాయిలో దూషించి అసలు వినరాని మాటలు అన్నాడు. మరి యాక్చువల్గా చెప్పాలంటే 10 లక్షల మంది వికాస రంగని సైన్యం ఉంది. చిన్నజీయర్ స్వామిని చాలా తక్కువగా అంచనా వేశాడు ఆ దుర్మార్గుడు. కానీ మరి నిజంగా అయితే కనుక ఆ రోజు ఎందుకునో ఆయన అదృష్టం బాగుందనుకోండి. ఇప్పుడు అన్ని సందర్భాల్లో కాదు, ఇప్పుడు చాలా హిందువుల్లో చాలా విశేషమైన చైతన్యం వచ్చింది. ఇప్పుడు ఎవరు ఊరుకోవట్లా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతానంటే. ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే రాజమౌళి గారు కాకతాళీయంగా అన్నాడా లేకపోతే మరో రకంగా అన్నాడా, మరో రకంగా అన్నాడా, ఏదేమైనప్పటికీ ఇక్కడ రెండు కారణాలంటే వాళ్ళ తండ్రి గారి యొక్క భావ ప్రకటనని కించపరచడం, ఎక్కిరించడమే కాకుండా కొన్ని లక్షల మంది హనుమంతుడి యొక్క అభిమానుల్ని, భక్తుల్ని, హనుమంతుడిని నిత్యం స్మరించే అచంచలమైన భక్తి కలిగిన భక్తులను అందరినీ కూడా, డివోషనల్ పీపుల్ని అందరినీ కూడా చాలా ఈయన కొంత అవమానపరిచినట్టుగానే అందరూ కూడా భావిస్తున్నారు. ఇది ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఏమవుతుందంటే ఇది ఇన్సల్ట్ అన్నమాట. ఇది దేవుళ్ళని ఇన్సల్ట్ చేయటం. నీకు నాస్తికుడిగా ఉండటానికి ఎంత హక్కులు ఉన్నాయో అవతల వాళ్ళకి ఆస్తికులుగా ఉండటానికి, వాళ్ళు నమ్మిన దేవుళ్ళని ఆరాధించడానికి వాళ్ళకు అంతటి హక్కులు ఉన్నాయనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవటం మర్చిపోయావు. ఈ విషయంలో మనం ఏం చెబుతామంటే ఇది దైవాన్ని ఇన్సల్ట్ చేయటం అనే నేరానికి పాల్పడటమే కాకుండా రాజ్యాంగాన్ని కూడా అవమానించావనే ఒక నేరానికి పాల్పడిన వ్యక్తిగా నిన్ను ట్రీట్ చేయవలసి వస్తుంది. ఆ రకంగా కూడా చట్టం ఇంటర్ప్రిట్ చేస్తోంది. ఎందుకు కారణం అంటే మన భారత రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగంలో స్పష్టంగా శ్రీరామచంద్రమూర్తి రావణ సంహారం అయ్యాక సీతాలక్ష్మణ హనుమత్ సమేతులై అందరూ వానరులందరితో కలిసి పుష్పక విమానంగా విభీషణుడు సైతం ఎక్కి ఆ పుష్పక విమానం మీద అయోధ్యకు పయనమవుతున్న దృశ్యాన్ని కూడా మన భారత రాజ్యాంగంలో ప్రచురణ అయింది, ఆ చిత్రాన్ని కూడా. అట్లాగే అర్జునుడికి గీతోపదేశం చేస్తున్న కృష్ణ పరమాత్మ ఆ చిత్రం కూడా దాంట్లో వాళ్ళు ప్రచురించారు. అంటే ఏమిటి, భారత రాజ్యాంగ నిర్మాతలు రామాయణానికి, భారతానికి, భాగవతానికి ఎటువంటి ఇంపార్టెన్స్ ఇచ్చారో మనకు తెలుస్తోంది. అయితే ఏమిటి, ఆ ఇంపార్టెన్స్ని కాలరాయటానికి ఎవరికి హక్కు లేదు. నువ్వు ఆ యొక్క చిత్రాలని దూషించావు అంటే రామాయణాన్ని, భారతాన్ని, భాగవతాన్ని దూషించిన వాడివి అవుతావు. అంతేకాకుండా రాజ్యాంగాన్ని దూషించిన వాడు అవుతావు. ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చిన ఇంపార్టెన్స్ని, రాజ్యాంగం ఇచ్చిన ప్రాముఖ్యతను నువ్వు ఇవ్వదలుచుకోలేదు. కాబట్టి ఏంటంటే రాజ్యాంగం గురించి నువ్వు ఇన్సల్ట్ చేసినట్టుగానే ధర్మశాస్త్రం కూడా ఖచ్చితంగా దీన్ని పేర్కొంటోంది. ఇది ఏమన్నా అంటే అలా కాదండి, అవేవో బొమ్మలు వేశారండి కాబట్టి పెద్ద వాటిని లెక్క చేయక్కర్లేదండి అని కొంతమంది మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ అలహాబాద్ హైకోర్టు గతంలోనే స్పష్టంగా ఒక ఆదేశం ఇచ్చింది. రామాయణాన్ని దూషణ చేసిన ఒక వ్యక్తికి సంబంధించి బెయిల్ ఇవ్వాల్సిన కేసులో ఒకటే అండి, నువ్వు నాస్తికుడు అయితే నీ నాస్తిక భావాలను నువ్వు ప్రచారం చేసుకోవడం తప్పులేదు, కానీ ఆస్తికుల్ని కూడా వాళ్ళ యొక్క భావాలు వాళ్ళు ప్రచారం చేసుకుంటారు, వాళ్ళని కూడా నువ్వు గౌరవించవలసిన అవసరం ఉంది. కానీ వాళ్ళను దూషణ చేసేందుకు నీకు రూల్ ఆఫ్ లా నీకు రైట్ లేదు. కానీ వాళ్ళని దూషణ భూషణలు చేస్తూ, వాళ్ళ దూషణలు చేస్తూ వాళ్ళని అవమానకరంగా మాట్లాడటం అంటే ఖచ్చితంగా రాజ్యాంగ దూషణ అవుతుంది. అందులో ముఖ్యంగా ఏంటి, శ్రీరామచంద్రమూర్తిని కానీ, శ్రీకృష్ణ పరమాత్మను కానీ, రామాయణాన్ని కానీ, భారతాన్ని కానీ, వ్యాసుడిని కానీ, వాల్మీకిని కానీ, దాంట్లో ఉండే పాత్రలను వేటిని దూషణకి నువ్వు పాల్పడినా ఖచ్చితంగా నీ మీద 295 అట్రాక్ట్ అవుతుంది నాయన, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సిందే. నీ పుస్తకాలని బ్యాన్ చేయటం కూడా చాలా ఖచ్చితమైన అంశమే. నువ్వు చేసిన పనులన్నింటినీ కూడా ప్రభుత్వం వాటిని బ్యాన్ చేయడం కూడా సమంజసమైన విషయమే. నీకు ఖచ్చితంగా నీకు బెయిల్ చాలా రోజులు అయిపోయింది కాబట్టి నీకు బెయిల్ ఇవ్వడానికి ఆస్కారం ఉండి బెయిల్ ఇస్తున్నా, నీ మీద మాత్రం శ్రీరామచంద్రమూర్తిని దూషణ చేసినందుకు కానీ 295 అట్రాక్ట్ అవుతుంది స్పష్టంగా చెప్పింది. ఇక్కడ హనుమంతుల వారు కూడా పుష్ప విమానంలో మరి రామచంద్రమూర్తితో అయోధ్యకి పయనమయ్యారు. కాబట్టి హనుమంతుడిని దూషణ చేసినా కూడా ఇక్కడ రాజ్యాంగాన్ని అవమానం చేసినట్టుగానే మనం ఇంటర్ప్రిట్ చేసి భావించవలసిన అవసరం అవుతుంది. కాబట్టి ఏంటంటే ఒక పురాణ పురుషుల్ని, కొన్ని కోట్ల మందికి ఆరాధ్య దైవాలైన శ్రీరామచంద్రమూర్తిని, శ్రీకృష్ణ పరమాత్మని, అందులో ఉన్న మరి విశేషమైన పాత్రల్ని ఇలాగ దూషణలకు పాల్పడిన వ్యక్తులు ఖచ్చితంగా అంటే రియలైజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఏదో కాకతాళీయంగా నోటి చివరి మాటగా మాట్లాడామనే భావన వాళ్ళు తర్వాత ఎక్స్ప్రెస్ చేయటం, అవమానాలు వాళ్ళు క్షమార్పణలు కోరటం కూడా సహజంగా జరుగుతుంది. హిందూ లోకం, హిందూ ప్రపంచం కూడా చాలా మటుకు ఏంటంటే వీళ్ళని క్షమించి చాలా మటుకు ఉదారత్వంతో వదిలేయటం వల్ల వీళ్ళు ఇష్టారాజ్యం కింద బిహేవ్ చేస్తున్నారు. మరి ఉదాహరణకి వారు తీసిన చిత్రమే బాహుబలిలో మరి పెద్ద శివలింగాన్ని మోస్తున్న హీరో గారితో వారు దాన్ని చాలా గొప్పగా ప్రదర్శించి దాని మీద కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఆర్జించారు. అయితే ఏంటంటే దేవుణ్ణి వాళ్ళు వినియోగించుకోవటానికే వాళ్ళ డబ్బు సంపాదనకి చేస్తున్నారు తప్ప దేవుడి మీద వాళ్ళకి అంతగా విశ్వాసం లేదన్నారు ఆయన. అంటే ఎంతవరకు విశ్వాసం అంతవరకే. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఆయన హిందూ సమాజానికి క్షమార్పణ చెప్పకపోతే మరి ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తూ భవిష్యత్తులో ఏ సినిమా యాక్టర్లు కానీ ఎవరు కానీ వాళ్ళు శ్రీరామచంద్రమూర్తిని కానీ శ్రీకృష్ణ పరమాత్మని కానీ మరి మహాదేవుణ్ణి కానీ ఏ రకమైన హిందూ దేవీ దేవతలను కానీ యతుల్ని కానీ పీఠాధిపతులను కానీ, ముఖ్యంగా చెప్తున్నా ఇక్కడ పీఠాధిపతులను కూడా నోరు పారేసుకుంటున్నారు ఎవడు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. శంకర భగవత్పాదుల పీఠాలైనా, భగవద్ రామానుజాచార్య వారి పీఠాలైనా, మధ్వ పీఠాలైనా, మనకు శైవం, వీరశైవం, పాశుపత శైవానికి సంబంధించిన ఏ పీఠాధిపతులనైనా సరే, యతులనైనా సరే, సాధువులనైనా సరే దూషణలకు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరంగా ఈ యావత్ హిందూ సమాజం కూడా చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు ఈ సందర్భంగా మేము కూడా హెచ్చరిస్తున్నాం తీవ్రంగా.
Okay sir.
జై శ్రీరామ్. మదమెక్కిన ఏనుగు మురిక్కాలువల పడ్డదంట. ఆ తరంగా ఉంది మన ఎస్ఎస్ రాజమౌళి కథ. ఇవాళ ఎంతోమంది ఎస్ఎస్ రాజమౌళిని ఒక అద్భుతమైన డైరెక్టర్ అని చెప్పి అందరూ కూడా అభిమానిస్తారు. కానీ మొన్న ఒక్క స్టేట్మెంట్ తోటి ఇవాళ హిందూ సమాజంలో ఒక తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది.
మరి ఎస్ఎస్ రాజమౌళి, నేను కూడా ప్రశ్నిస్తున్నా, నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే నమ్మకు. మరి నీ ప్రతి ఒక్క సినిమాకు ముందు పెద్ద ఎత్తున పూజ చేసి మరి ప్రారంభోత్సవం చేస్తావు కదా, మరి నువ్వు నమ్మనప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఆల్రెడీ అందరు విమర్శిస్తున్నారు, దేవుని కథలతోటి నువ్వు అడ్డగోలు డబ్బులు సంపాదించినావు అని చెప్పి. మరి వాస్తవమే కదా. మరి ఈ హిందూ సమాజం నీ యొక్క సినిమాలను చూడకపోతే ఓన్లీ నాస్తిక కుక్కలతోటే నువ్వు సినిమా చెయ్యి, ఓన్లీ నాస్తిక కుక్కలనే అలౌ చేయి నీ సినిమాలకి. మరి ఈ హిందువులు సినిమా చూడకపోతే నీ బతికేమవుతుంది, నువ్వేమవుతావు అనేది కూడా ఆలోచించాలి. నీ బాహుబలిలోనే చెప్పినావు కదా, అహంకారంతో విర్రవీగే భల్లాల దేవ లాస్ట్కి ఎట్లా పతనమైందో నువ్వే చూపించినావు కదా. మరి అలా నువ్వు కూడా అదే అహంకార ధోరణితో పోతే మాత్రం నీ పతనం కూడా ఖాయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి హిందువుల మనోభావాలని కించపరిచే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం బిడ్డ బాగుండదు. మరి దానికి చాలా రకాలుగా నువ్వు సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి వెంటనే నువ్వు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన తరుణం ఇది. లేదంటే నువ్వు ఒక హిందూ ద్రోహిగా, విద్రోహిగా ఈ సమాజంలో మిగిలిపోతావు. నీ ఎంత టాలెంట్ ఉన్నా కూడా పని చేయదు. ఎందుకంటే ఒకసారి హిందూ సమాజం విద్వేషిస్తే నీ బ్రతుకు హీరో నుంచి జీరో అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. జై శ్రీరామ్.
ప్రముఖ దర్శకుడు రాజమౌళి గారు ఒక సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో హనుమంతుడి పైన చేసినటువంటి వ్యాఖ్యలు అసందర్భం, కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడారు. కాబట్టి ఆయన అనేక సినిమాలు, బాహుబలి లాంటి సినిమాలు, ఆనాడు ప్రభాస్ గారితో పాత్రలో శివలింగం చూపించిన విధానం, అన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి. ఒకవైపు తన కుటుంబ సభ్యులకి నమ్మకం ఉందని, తను ఒక రకంగా భక్తుల మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడినటువంటి విధానం బాగలేదు. దానికి పైన క్లారిటీ ఇచ్చి ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటే బాగుంటుందనేది నా సూచన. ఇది రాజ్యాంగంలో ఎవరి భావస్వేచ్ఛ ఉన్నప్పటికీ కానీ కొంతమంది మనోభావాల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడే హక్కు కూడా ఎవరికి లేదు. చట్టపరంగా దానికి అనేక మరి చర్యలు కూడా, కార్యక్రమాలు పరిశీలించవలసిన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు అంత పబ్లిసిటీ ఉండి అంత ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి వ్యక్తి, ఇంతమంది కోట్ల మంది అభిమానించి నమ్మకం ఉన్నటువంటి భగవాన్ హనుమంతుడి పైన మరి చేసినటువంటి వ్యాఖ్యలు నాకు ఏ రకంగా చూసినా అసందర్భంగా ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. తక్షణం ఉపసంహరించుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.